ప్రతిరోజు సామెతలలో జనవరి ఇరవై నాలుగవ తారీఖు సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు. దుర్జనులను చూచి
దుర్జనులను చూచి
మత్సరపడకుము,
మత్సరపడకుము,
వారి సహవాసము
వారి సహవాసము
కోరకుము,
కోరకుము,
వారి హృదయము
వారి హృదయము
వారి హృదయము
బలాత్కారము చేయ యోచించును,
బలాత్కారము చేయ యోచించును,
వారి పెదవులు
వారి పెదవులు
వారి పెదవులు
కీడును గూర్చి మాటలాడును,
కీడును గూర్చి మాట్లాడును,
గూర్చి మాట్లాడును.
జ్ఞానము వలన
జ్ఞానము వలన
జ్ఞానము వలన
ఇల్లు కట్టబడును,
ఇల్లు కట్టబడును,
ఇల్లు కట్టబడును.
వివేచన వలన
వివేచన వలన
వివేచన వలన
అది స్థిరపరచబడును.
అది స్థిరపరచబడును.
తెలివి చేత
తెలివి చేత
తెలివి చేత
దాని గదులు
దాని గదులు
దాని గదులు
విలువగల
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 రమ్యమైన సర్వ సంపదలతో
రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును.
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 జ్ఞానము గలవాడు
జ్ఞానము గలవాడు
బలవంతుడుగా ఉండును,
బలవంతుడిగా ఉండును,
బలవంతుడిగా ఉండును.
తెలివి గలవాడు
తెలివి గలవాడు
తెలివి గలవాడు
శక్తిమంతుడుగా ఉండును.
శక్తిమంతుడుగా ఉండును.
శక్తిమంతుడిగా ఉండును.
వివేకము గల నాయకుడవై
వివేకము గల నాయకుడివై
వివేకము నాయకుడవై
యుద్ధము చేయుము.
యుద్ధము చేయుము.
యుద్ధము చేయుము.
ఆలోచన చెప్పువారు
ఆలోచన చెప్పువారు
ఆలోచన చెప్పువారు
అనేకులుండుట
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 రక్షణకరము.
రక్షణకరము.
రక్షణకరం.
మూర్ఖునికి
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 జ్ఞానము అందదు.
జ్ఞానము అందదు.
జ్ఞానము అందదు.
గుమ్మమునొద్ద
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 అట్టివారు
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 మౌనులై ఉందురు.
మౌనులై ఉందురు.
మౌనులై ఉందురు.
కీడు చేయ
కీడు చేయ
కీడు చేయ
పన్నాగములు పన్నువానికి
పన్నాగములు
పన్నాగములు పన్నువానికి
తంటాల మారి
తంటాల మారి
తంటాల మారి
అని పేరు పెట్టబడును.
అని పేరు పెట్టబడును.
అని పేరు పెట్టబడును.
మూర్ఖుని యోచన
మూర్ఖుని యోచన
మూర్ఖుని యోచన
పాపము.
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 అపహాసకులు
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 నరులకు హేయులు.
నరులకు హేయులు.
నరులకు హేయులు.
శ్రమ దినమున
శ్రమదినమున
శ్రమదినమున
నీవు కృంగిన ఎడల
నీవు కృంగిన యెడల
నీవు కృంగిన ఎడల
నీవు చేతకాని వాడవగుదువు.
నీవు చేతకాని
చేతకాని వాడు అగుదువు.
చావునకై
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 పట్టబడిన వారిని
పట్టబడిన వారిని
పట్టబడిన వారిని
నీవు తప్పించుము.
నీవు తప్పించుము.
నీవు తప్పించుము.
నాశనమునందు
నాశనమునందు
పడుటకు
నాశనమునందు పడుటకు
పడుటకు
జోగుచున్న వారిని
జోగుచున్న వారిని
జోగుచున్న వారిని
నీవు రక్షింపవా?
నీవు రక్షింపవా?
నీవు రక్షింపవా?
ఈ సంగతి
ఈ సంగతి
ఈ సంగతి
మాకు తెలియదని
మాకు తెలియదని
నాకు తెలియదని
నీవనుకొనిన ఎడల
నీవు అనుకుని
నీవు అనుకుని ఎడల
హృదయములను శోధించువాడు
హృదయములను శోధించువాడు
హృదయములను శోధించువాడు
నీ మాటను
నీ మాటను
నీ మాటను
గ్రహించును గదా.
గ్రహించును కదా.
గ్రహించును కదా.
నిన్ను కనిపెట్టువాడు
నిన్ను కనిపెట్టువాడు
నిన్ను కనిపెట్టువాడు
దాని నెరుగును కదా.
దాన్ని ఎరుగును కదా.
ఎరుగును కదా.
నరులకు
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 వారి వారి పనులను బట్టి
వారి వారి పనులను బట్టి
వారి వారి పనులను బట్టి
ఆయన ప్రతీకారము చేయును కదా.
ఆయన ప్రతీకారము చేయును కదా.
ఆయన ప్రతీకారం చేయును కదా.
నా కుమారుడా,
నా కుమారుడా,
నా కుమారుడా,
తేనె త్రాగుము,
తేనె త్రాగుము,
అది రుచిగలది కదా.
అది రుచిగలది కదా.
అది రుచిగలది కదా.
తేనె పట్టు తినుము,
తేనె పట్టు తినుము,
తేనె పట్టు తినుము,
అది నీ నాలుకకు
అది నీ నాలుకకు
అది నీ నాలుక
తీపియే గదా.
తీపియే కదా.
తీపియే కదా.
నీ ఆత్మకు
నీ ఆత్మకు
నీ ఆత్మకు
జ్ఞానము అట్టిదని
జ్ఞానము అట్టిదని
జ్ఞానము అట్టిదని
తెలుసుకొనుము.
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 అది నీకు దొరికిన ఎడల
అది నీకు దొరికిన ఎడల
అది నీకు దొరికిన ఎడల
ముందుకు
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 నీకు మంచి గతి కలుగును.
నీకు మంచి గతి
నీకు మంచి గతి కలుగును.
నీ ఆశ
నీ ఆశ
భంగము కానేరదు.
భంగము కానేరదు.
భంగము కానేరదు.
భక్తిహీనుడా,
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 నీతిమంతుని నివాసమునొద్ద
నీతిమంతుల నివాసము
నీతిమంతుని నివాసము వద్ద
పొంచియుండకుము.
పొంచి ఉండకము.
పొంచి ఉండకము.
వాని విశ్రమ స్థలమును
వారి విశ్రమ స్థలము
వాని విశ్రమ స్థలమును
పాడు చేయకుము.
పాడు చేయకము.
పాడు చేయకము.
నీతిమంతుడు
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 ఏడు మారులు పడినను
ఏడు మార్లు పడినను
ఏడు మార్లు పడినను
తిరిగి లేచును.
తిరిగి లేచెను.
తిరిగి లేచును.
ఆపత్కాలమునందు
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 భక్తిహీనులు కూలుదురు.
భక్తిహీనులు కూడుదురు.
భక్తిహీనులు కూలుదురు.
నీ శత్రువు పడినప్పుడు
నీ శత్రువు పడినప్పుడు
నీ శత్రువు పడినప్పుడు
సంతోషింపకుము.
సంతోషింపకము.
వాడు తొట్రిల్లినప్పుడు
వాడు తొట్టిల్లినప్పుడు
వాడు తొట్రిల్లినప్పుడు
నీవు మనస్సున ఉల్లసింపకుము.
నీవు మనస్సును ఉల్లసింపకము.
నీవు మనసున ఉల్లసింపకము.
యెహోవా అది చూచి
యెహోవా అది చూసి
యెహోవాది చూసి
అసహ్యించుకొని
అసహించుకుని
అసహించుకొని
వాని మీద నుండి
వాని మీద
వాని మీద నుండి
తన కోపము
తన కోపము
తన కోపము
త్రిప్పుకొనునేమో.
త్రిప్పుకొనునేమో.
దుర్మార్గులను చూచి
దుర్మార్గులను చూసి
దుర్మార్గులను చూచి
నీవు వ్యసన పడకుము.
నువ్వు వ్యసన పడకము.
నీ వ్యసన పడకము.
భక్తిహీనుల ఎడల
భక్తిహీనుల ఎడల
భక్తిహీనుల ఎడల
మత్సర పడకుము.
మత్సర పడకము.
మచ్చర పడకము.
దుర్జనునికి
దుర్జనునికి
ముందుగతి లేదు.
ముందుగతి లేదు.
భక్తిహీనుల దీపము
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
ఆరిపోవును. నా కుమారుడా,
నా కుమారుడా,
యెహోవాను ఘనపరచుము.
యెహోవాను ఘనపరచుము.
రాజును ఘనపరచుము.
రాజును ఘనపరచుము.
అలాగు చేయని వారి జోలికి పోకుము.
అలాగు చేయని వారి జోలికి
అలాగ చేయని వారి జోలికి పోకము.
అట్టి వారికి
అట్టి వారికి
అట్టి వారికి
ఆపద హఠాత్తుగా తటస్థించును.
ఆపద హఠాత్తుగా
హఠాత్తుగా కాసించను.
వారి కాలము
వారి కాలము
వారి కాలము
ఎప్పుడు ముగియునో
ఎప్పుడు ముగియునో
ఎప్పుడు ముగియునో
ఎవరికి తెలియను?
ఎవరికి తెలియను?
ఎవరికి తెలియను?
ఇవియు జ్ఞానుల చెప్పిన సామెతలే.
ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలే.
న్యాయము తీర్చుటలో
న్యాయము తీర్చుటలో
పక్షపాతము చూపుట
పక్షపాతము చూపుట
ధర్మము కాదు.
పక్షపాతము చూపుట
నీయందు దోషము లేదని
నీ దోషము లేదని
దుష్టునితో చెప్పువానిని
దుష్టునితో చెప్పువానిని
ప్రజలు శపించుదురు.
ప్రజలు శపించెదరు.
ప్రజలు శపించెదరు.
జనులు అట్టి వానియందు
జనులు అట్టి వానియందు
అసహ్యపడుదురు.
అసహ్యపడుదురు.
న్యాయముగా తీర్పు తీర్చు వారికి
న్యాయముగా తీర్పు తీర్చు
న్యాయముగా తీర్పు తీర్చుగల వారికి
మేలు కలుగును.
మేలు కలుగును.
మేలు కలుగును.
క్షేమకరమైన దీవెన
క్షేమకరమైన దీవెన
అట్టి వారి మీదికి
అట్టి వారి మీదకి
వచ్చును.
అట్టి వారి మీదకి
సరియైన మాటలతో
సరైన మాటలతో
సరైన మాటలతో
ప్రత్యుత్తరమిచ్చుట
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 పెదవులతో
పెదవులతో
ముద్దు పెట్టుకున్నట్లుండును.
ముద్దు పెట్టుకున్నట్లు
పెట్టుకున్నట్లుండను.
బయట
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 నీ పని చక్కపెట్టుకొనుము.
నీ పని చక్కబెట్టుకును.
నీ పని చక్కబెట్టుకొనుము.
ముందుగా
ముందుగా
పొలములో దాన్ని సిద్ధపరచుము.
పొలంలో దానిని సిద్ధపరచు.
సిద్ధపరచు.
తరువాత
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 ఇల్లు కట్టుకొనవచ్చును.
ఇల్లు కట్టుకొనవచ్చు.
ఇల్లు కట్టుకొనవచ్చు.
నిర్నిమిత్తముగా
నిర్నిమిత్తముగా
నీ పొరుగువాని మీద
నీ పొరుగువాని మీద
సాక్ష్యము పలుకకుము.
సాక్ష్యము పలుకకుము.
నీ పెదవులతో
సాక్ష్యం
నీ పెదవులతో
నీ పెదవులను
మోసపు మాటలు చెప్పవచ్చునా?
మోసపు మాటలు
మోసపు మాటలు చెప్పవచ్చునా?
వాడు నాకు చేసినట్లు
వాడు నాకు చేసినట్లు
వాడు నాకు చేసినట్లు
వానికి చేసెదను.
వానికి చేసేదను.
వానికి చేసేదను.
వాని క్రియ చొప్పున
వాని క్రియ చొప్పున
వాని క్రియ చొప్పున
వానికి ప్రతిఫలం ఇచ్చెదను అనుకొనకుము.
ప్రతిఫలం ఇచ్చి అనుకుందుము.
సోమరి వాని చేను
సోమరివాని చేను
నేను దాటి రాగా
నేను దాటి రాగా
తెలివిలేని వాని
తెలివిలేని వాని
తెలివిలేని వాని
ద్రాక్ష తోట
ద్రాక్ష తోట
నేను దాటి రాగా
నేను దాటి రాగా
ఇదిగో దాని యందంతటా
ఇదిగో దాని అందంతటా
ముండ్ల తుప్పలు
ముళ్ళ తుప్పలు
బలిసియుండెను.
బలిసి ఉండెను.
బలిసి ఉండెను.
దూలగుండ్లు
దూలగండ్లు
దోలగొండ్లు
దాని కప్పియుండెను.
దాన్ని కప్పి ఉండెను.
దాన్ని కప్పి ఉండెను.
రా దాని రాతి గోడ పడియుండెను.
దాని రాతి గోడ పడి
దాని రాతి గోడ పడి ఉండెను.
నేను దాన్ని చూచి
నేను దానిని చూచి
నేను దాన్ని చూచి
యోచన చేసుకుంటుని.
యోచన చేసుకుంటుని.
యోచన చేసుకుంటాను.
దాన్ని కనిపెట్టి
దానిని కనిపెట్టి
దాన్ని కనిపెట్టి
బుద్ధి తెచ్చుకుంటుని.
బుద్ధి తెచ్చుకుంటుని.
ఇంకా కొంచెము నిద్ర,
ఇంకా కొంచెం నిద్ర,
ఇంకా కొంచెం నిద్ర,
ఇంకా కొంచెము కునుకుపాటు
ఇంకా కొంచెం కునుకుపాటు
ఇంకా కొంచెం కునుకుపాటు
పరుండుటకై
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 ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట
ఇంకా కొంచెం చేతులు ముడుచుకునుట
చేతులు మూసుకుంటా
వీటి వలన నీకు దరిద్రత
వీటి వలన నీకు దరిద్రత
పరుగెత్తి వచ్చును.
పరిగెత్తి వచ్చును.
ఆయుధస్తుడు వచ్చినట్లు
ఆయుధస్తు వచ్చినట్లు
లేమి నీ మీదికి వచ్చును.
లేమి నీ మీదకు వచ్చును.
నీ మీదకు వచ్చును.
ఇంతటితో సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి.